చూసుకోవడానికి అంటే ఒక డాక్టరు ఎంతో ఇంపార్టెంట్. ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఫస్ట్ జాయిన్ అయితానే ఈ శరీరము వాళ్ళు డిసెక్షన్ చేసి మన శరీరం ఎట్లా నిర్మాణమైంది, ఏ మజిల్ ఎక్కడుంది, ఏ ఆర్గాన్ ఎక్కడుంది, అంటే ఏ అవయవం ఎక్కడుంది, అవన్నీ చూస్తూ ఉంటారు. ఈ ఒక బ్యాచ్ వాళ్ళు డిసెక్షన్ చేసిన తర్వాత ఆ పార్ట్స్ అవంతా అట్లే ఉంటాయి. వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళు కూడా చూసుకుంటుంటారు. అట్లా సుమారు ఒక 1000 మంది కన్నా మినిమం ఇది ఉపయోగపడుతుంది, ఈ మనం ఇచ్చిన శరీరము ఉపయోగపడుతుంది. దాని తర్వాత అదే కాకుండా ఇప్పుడు సపోజ్ మనము వాళ్ళకి లివర్ చదువుకున్నారు ఆ బాడీలో, ఒక డాక్టర్ ఒక 23, 24 సంవత్సరాల వయసులో బయటకు వస్తే కన్నా డాక్టర్ పట్టాతో వాళ్ళు ఒక 70 సంవత్సరాలు వాళ్ళ వయసు వరకు చేసిన, అంటే దగ్గర దగ్గర 50 సంవత్సరాలు వాళ్ళ వైద్య వృత్తి ప్రాక్టీస్ చేసిన వాళ్ళు లాస్ట్ రోజు కూడా ఆ దానికి సంబంధించి ఈ ఫస్ట్ ఇయర్ చదువుకునేది కూడా అప్పుడు ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ రోజు మనకు దానం చేసిన బాడీ ఈ రోజు చనిపోయినట్టు లెక్క లేదు, ఇంకా ఇప్పటి నుంచి ఇంకొక 50 సంవత్సరాలు బతికున్నట్టే లెక్క. ఓకే, ఈ అనాటమీ విభాగానికి బాడీ ఇచ్చినందుకు ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాను. అది కాక ఇది కొత్త గవర్నమెంట్ కాలేజ్ కదా, బాడీస్ అనేది కొంచెం స్కేర్సిటీ కూడా ఉంటుంది. ఇది ఈ స్ఫూర్తితో మీకు తెలిసిన వాళ్ళు, ఎవరైనా చనిపోయిన వాళ్ళు, సమాజ హితకానికి ముందుకు వచ్చే వాళ్ళు వాళ్ళ దేహాన్ని కాలేజీకి ఇవ్వడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. అట్లే కాకుండా మనం ఏమన్నా పురాణాలు చూసుకున్నా కూడా, మహాభారతం మనం తీసుకున్నా కూడా, ఈ దేవతలకి మనుషులకు మంచి జరగడానికి దధీచి మహర్షి అని ఆయన శరీరాన్ని దానం చేసి అక్కడి నుంచి వజ్రాయుధాన్ని తయారు చేస్తారు. ఇట్లా ఈ శరీర ధర్మాన్ని, శరీరం దానానికి సంబంధించి ఇప్పుడే కాదు, అది ఎప్పటి నుంచో ఉంది. మనమంతా మంచి మనసుతో, విశాల హృదయంతో అందరూ తీసుకోవాలి. అదే కాకుండా ముఖ్యంగా మేడం ఇప్పుడు ఈరోజు బాడీ డొనేషన్ చేసిన మేడం సిపిఎం కాబట్టి, అంటే సిపిఎం, సిపిఐ పార్టీ వీళ్ళంతా అధికారం ఉన్నా లేకున్నా ప్రజలకు ఉపయోగపడాలని కోరుకునేవాళ్ళు. ఆ దాన్ని శరీరం మనం ఇట్లా బాడీ వైద్య కళాశాల దానం చేయడం వల్ల కంపల్సరీగా అది పరిపూర్ణత ఇస్తుంది. అంటే శ్రీకృష్ణుడు చెప్పినట్టు మన పని మనం చేసినామంటే దాని ఫలితం కనిపించకుండా కొన్ని వేల మందికి ఉపయోగపడుతుంది. అట్లా అందరూ దీన్ని మీ ఇక్కడ ఈ రోజుతోనే కాకుండా మీకు తెలిసిన వాళ్ళకు, వాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళకు విల్లింగ్గా ఎవరైతే విల్లింగ్ ఉన్నారో వాళ్ళే, సందేహాలు ఉన్న వాళ్ళు వద్దు, ఎవరైతే మంచి మనసుతో ఇవ్వాలనుకుంటారో ఇవ్వండి, చాలా ఉపయోగపడుతుంది. అది మనకే కాదు మన పిల్లలకి, మీ పిల్లలు కూడా రేపొద్దున ఇక్కడ వచ్చి డాక్టర్ చదివిన వాళ్ళు వాళ్ళకు ఉపయోగపడుతుంది, వాళ్ళ ద్వారా సమాజానికి ఉపయోగపడుతుంది. ఓకే, ఆ విధంగా ఇది మంచిగా అవుతుంది. మీరందరూ దీనికి సహకరించినందుకు అందరు ధన్యవాదాలు తెలుపుకుంటాను వనపర్తి కాలేజ్ తరఫున.
ఇప్పుడు ఆంజనేయులు సార్ గారు సిగ్నేచర్స్ పెట్టడం జరుగుతుంది బాడీ డొనేషన్ ఫామ్ మీద. అందరూ చప్పట్లు కొట్టాలి.
Red salute, red salute, comrade Varalakshmi గారికి రెడ్ సెల్యూట్. జోహార్ కామ్రేడ్ వరలక్ష్మి గారికి జోహార్. జోహార్, జోహార్. జోహార్ కామ్రేడ్ వరలక్ష్మి గారికి జోహార్.
జోహార్, జోహార్.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నువ్వు చేయమ్మా, నువ్వు చేయి. అన్న, నీకు కూడా లేదు.
अमर है, अमर है, కామ్రేడ్ వరలక్ష్మి గారు अमर है। अमर है,
కామ్రేడ్ వరలక్ష్మి अमर है।
अमर है, अमर है। अमर है, अमर है।
పండు.
రండి, రండి.
విష్ణు, విష్ణు,
విష్ణు.
విష్ణు, ఇక్కడ స్వామి. బాబాయ్ స్వామి.
ఇప్పుడు జాన్ వెస్లీ గారిని మాట్లాడాలని కోరుతున్నాము. డాక్టర్ మురళీధర్ సార్ మాట్లాడాలని చెప్పి కోరుతున్నాము.
మిత్రులు పుట్ట ఆంజనేయులు గారికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తూ, మిత్రులారా, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి, అనిర్వచనీయమైనటువంటి ఒక సంఘటన అన్నటువంటిది అనుకోకుండా జరుగుతూ ఉంది. ఇంతమంది ఇక్కడికి రావడము, ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడము, మామూలుగా శ్మశాన వాటికి వెళ్ళడము, అక్కడ దానం చేయడము, ఖననం చేయడము అన్నటువంటిది రొటీన్. ఆ రకంగా కాకుండా దానికి భిన్నంగా జరుగుతుంది. ఇదేం పెద్ద, మనం పుట్టుక అన్నటువంటిది ఎంత సహజమో చనిపోవడం అన్నటువంటిది కూడా అంతే సహజమైనటువంటి విషయం. ఈ విషయాన్ని కూడా మనం అందరం కూడా అర్థం చేసుకోవాలా, నేర్చుకోవాలా. బతికున్నప్పుడు ఏ రకంగా అయితే ప్రజలకు ఉపయోగపడ వాళ్ళ జీవితాంతము జాన్ వెస్లీ గారు కానీ లేదా పుట్ట ఆంజనేయులు కానీ ఇక్కడ ఉన్నటువంటి వైద్య విద్యార్థులు వీళ్ళందరూ కూడా గుర్తించాల్సింది ఏమనంటే, ఏ రోజు కూడా వాళ్ళు వాళ్ళకు అవసరమైనటువంటి దానికంటే ఎక్కువగా ఇక్కడ ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకోలేదు. అదే బాటలో కామ్రేడ్ వరలక్ష్మి గారు కూడా నడిచినారు. వాళ్ళు నాకు వనపర్తికి వచ్చినప్పటి నుంచి కూడా ఆ కుటుంబం నాకు తెలుసు. ఆ రకంగా చనిపోతూ కూడా ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ ఇవ్వడం అన్నటువంటిది ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నాము. బాడీని, ఆర్గాన్స్ను బతుకున్నప్పుడు కిడ్నీ దానం చేయడము లేదా కార్నియా దానం చేయడము లేదా లివర్ దానం చేయడము, ఇవన్నీ ఎంత ముఖ్యమో ఇంత మునిపే మన అనాటమీ ప్రొఫెసర్ గారు అన్నట్టు బాడీని దానం చేయడం అన్నటువంటిది అది అంత అద్భుతమైన విషయం. ఎందుకు అంటే 1978లో నేను కర్నూలు మెడికల్ కాలేజీలో నేను చేరినాను. కర్నూలు మెడికల్ కాలేజీలో ఫస్ట్ మమ్మల్ని తీసుకుపోయేది అనాటమీ డిపార్ట్మెంట్కు. అనాటమీ డిపార్ట్మెంట్ అంటే శరీర ధర్మశాస్త్రం. ఆ డిపార్ట్మెంట్లో అక్కడ ఒక స్లోగన్ ఉంది. ఆ స్లోగన్ను ఇప్పటికి కూడా నా మైండ్లో స్థిరంగా నాటుకుపోయింది. ఆ స్లోగన్ ఏంటంటే, ఆ టెంప్లెట్ మీద ఉన్నటువంటిది, "Here the dead teach the living." ఇక్కడ చనిపోయినటువంటి వాళ్ళు బతుకున్నటువంటి వాళ్ళకి నేర్పిస్తారు. ఈరోజు మన వరలక్ష్మి గారు కూడా అదే పని చేయబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వైద్య విద్యార్థులు ఇంత మునుపు సార్ చెప్పినట్టు జీవితాంతం మేము చనిపోయే వరకు కూడా మేము నేర్చుకున్నటువంటి అనాటమీ ఏ రకంగా నేర్చుకున్నాము, దాని తర్వాత చేయబోయేటువంటి సర్జరీలకు కానీ, ఒక సర్జన్గా జీవితంలో ఎదగాలన్నా, ఒక డాక్టర్గా ఎదగాలన్నా, ఒక మానవతావాదిగా ఎదగాలన్నా దానికి రూపకల్పన, శ్రీకారము అనాటమీ డిపార్ట్మెంట్లోనే చుట్టబడుతుంది. అట్లాంటి వైద్య విద్యార్థులు నిజంగా అదృష్టవంతులు. వాళ్ళు ఏదో ఆర్టిఫిషియల్ వాటి మీద అమెరికాలో అక్కడంతా కూడా అట్లాంటి వాటి మీద కూడా నేర్చుకుంటారు, అది నేర్చుకోవచ్చు. కానీ రియల్గా బాడీ మీద అనాటమీ, శరీర ధర్మశాస్త్రాన్ని నేర్చుకోవడం వేరు, దాని తర్వాత టెక్నికల్గా ఉన్నటువంటి ఆ మోడల్స్, మాడ్యూల్స్ వాటి మీద నేర్చుకోవడం అన్నటువంటిది వేరు. అదే రకంగా మిత్రులారా, మేము డాక్టర్లుగా ఈరోజు రూపొందినాము అనేసి అంటే చాలామంది పేషెంట్ల మీద వాళ్ళ వాళ్ళ రోగాలను తెలుసుకొని, అర్థం చేసుకొని డాక్టర్లుగా అయినాము. ఒక డాక్టర్గా గుర్తుండాలి అనేసి అంటే మాత్రం తప్పనిసరిగా ఈ ప్రాసెస్లో పోవడం ద్వారా మాత్రమే ఒక డాక్టర్ అన్నటువంటిది ప్రజలకు ఉపయోగపడతాడు. ప్రజా డాక్టర్గా నిలబడడానికి ఖచ్చితంగా ఇక్కడే శ్రీకారం అన్నటువంటిది చుట్టబడుతుంది.